హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చేసిన తప్పు మీరు చేయొద్దు. నేనైతే పెద్ద తప్పు చేశాను. మరి ఆ తప్పు ఏం చేశాను ఏంటి అనేది మీకు తెలియాలి అంటే ప్లీజ్ chellichethivantalu channel first time చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. నేనైతే తెలిసి చేశాను, తెలియక చేశాను ఈ తప్పు నాకైతే నిజంగా ఇప్పటివరకు కూడా అర్థం అవ్వట్లే. కాకపోతే ఇప్పుడు అర్థమైంది ఏంటంటే నేనైతే ఖచ్చితంగా తప్పు చేశాను. అది ఈ విషయంలోనే. పాదాలు చూపిస్తున్నాను, తప్పు చేశాను ఏంటి అనుకుంటున్నారా? అయితే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. చూసారు కదా నా నెయిల్స్, నా పాదాలు ఎలా ఉన్నాయో. అదేంటి మ్యారేజ్ అయిన వాళ్ళకి రెండు కాళ్ళకి రెండు మెట్టెలు ఉండాలి, మెడలో ఖచ్చితంగా తాళిబొట్టు ఉండాలి, తర్వాత నుదుటిన కుంకుమ ఉండాలి అని అనుకుంటారు కదా. కొంతమందికి డౌట్ వచ్చే ఉంటుంది ఈ వీడియో చూసే వాళ్ళకి. బట్ నేను రెండు మెట్టెలు కూడా తీశాను, చూసారు కదా. ఎందుకు తీశాను అంటే పిచ్చి పిచ్చిగా కూడా నేను తీయలేదు, దానికి ఒక రీజన్ అనేది ఉంది. రీజన్ లేనిది ఏ పని మనం చెయ్యం కదా. సో ఏంటంటే నేను మెట్టెలు రీసెంట్గానే తీసుకున్నాను, సిక్స్ మంత్ అవుతుందన్నమాట. నేను తీసుకునేటప్పుడు ఏంటంటే డిజైన్ బాగుంది కదా, బాగుంటాయని చెప్పేసి అలా ఆలోచించి తీసుకున్నాను. కానీ తర్వాత దీనివల్ల ఎలాంటి ఇబ్బంది వస్తుంది ఏంటి అనేది చూడలేదు. అందుకనే నేను చేసిన పెద్ద తప్పు అనమాట ఇది. సో ఇప్పుడు అర్థమవుతుంది, ఎప్పుడైనా సరే మనం ఇలాంటి మెట్టెలు యూస్ చేయాలి అనుకున్నప్పుడు ఆలోచించి తీసుకోవాలి. డిజైన్ బాగుందని అస్సలు తీసుకోకూడదు అనమాట ఏది కూడా. ఇంకా రెండు కాళ్ళకు పెట్టుకుంటాం కదా మనం, రెండు మెట్టెలు ఉంటాయి కదా. ఈ రెండు కాళ్ళకి ఇలాగ నేను మెట్టెలు పెట్టుకోవడం వలన ఏమైందంటే అక్కడ కొంచెం పసుపు ఉండిపోయింది. నిన్న నేను పూజ చేసుకున్నప్పుడు పసుపు పూసుకున్నాను అనమాట. ఆ పసుపు అంతా మెట్టెల కింద ఆ గ్యాప్లో ఉండిపోయి ఇంకా వాటర్ పడిన వెంటనే చిన్నగా ఇచ్చింగ్ అనేది వచ్చేసింది. ఇచ్చింగ్ వస్తుందని చెప్పేసి నేల్స్తో చిన్నగా అలా అన్నాను. ఇంకా రెండు వేళ్ళు కూడా ఇంత లావున ఉబ్బిపోయి సీమ్ అయితే వచ్చేసిందండి. అసలు బాగా ఏడుపు వచ్చేసింది అనమాట. కాకపోతే నా ముందు మా ఇద్దరు పిల్లలు ఉన్నారు, పిల్లల ముందు ఏడిస్తే బాగుండదు కదా, అందుకని చెప్పేసి ఇంకా కన్నీళ్ళని అలాగా కళ్ళల్లోనే దిగమింగుకున్నాను అనమాట. అంత బాధ అనిపించింది ఈ మెట్టెలు పెట్టుకుంటే. ఇంకా ఎలాగైనా ఈ మెట్టెలు మార్పించుకోవాలనేసి అయితే ఇక నేను డిసైడ్ అయిపోయాను. మనీ ఉన్నా లేకపోయినా సరే మెట్టెలు అయితే కంపల్సరీగా మార్పించుకోవాల్సిందే ఈసారి. ఇంకా మళ్ళీ ఎప్పుడైనా సరే ఇంకా అసలు జన్మలో కూడా ఇలాంటి మెట్టెలు అయితే తీసుకోను, సన్నగా వేరే మోడల్ అయితే ఖచ్చితంగా తీసుకుంటాను. మీరు కూడా ఏదైనా తీసుకునేటప్పుడు ఆలోచించి తీసుకోండి, నాలాగా ఇలాగా చెయ్యొద్దు, ఓకేనా? నేను చేసిన మిస్టేక్ అనమాట ఇది. చూసారు కదా ఎలా ఉబ్బిపోయాయి రెండేళ్ళు కూడా. ఇంకా ఫోర్ డేస్ వరకు అసలు మెట్టెలు అనేది పెట్టుకోలేదన్నమాట. ఇంకా తీసేసాను, మరి ఏం చేస్తాం, తప్పదు కదా. పెళ్ళైన వాళ్ళకి కంపల్సరీగా మెడలో తాడి బొట్టు, అలాగే నుదుటిన బొట్టు ఉండాలి, తర్వాత కాళ్ళకి మెట్లు ఉండాలంటారు. కాకపోతే మనం ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు తీయక తప్పదు, మరి తీసేసాను అనమాట. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. అందులోకి ఈరోజు పిల్లలకి బంగాళదుంప క్యాప్సికమ్ కలిపి చేస్తున్నాను అనమాట. స్నానం అయితే చేసి వచ్చాను.
ఇంకా మెట్టెలు అయితే తీసానండి, కాళ్ళకున్న మెట్టెలు తీసేసాను. తీసి స్నానం అయితే చేసి వచ్చానమాట. అసలు ఎందుకంటే కొంచెం వాటర్ వెళ్ళిపోయిన దాని కిందికి ఇంకా కాలంతా ఉబ్బిపోయి బాగా సీమ్ వచ్చేసి నొప్పి వచ్చేస్తుంది అనమాట, నడవలేకపోతున్నాను. అందుకని ఇంకా తీసేసాను. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇటు పిల్లలకి కూడా టైం అయిపోతుంది. మార్నింగ్ లేచి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఒకసారి చక్కగా బ్రష్ చేసుకొని స్నానం చేసి వచ్చి వంటగదిలోకి అయితే వచ్చేసాను అనమాట. టీ పెట్టుకొని నా వరకు టీ పెట్టుకొని తాగేసాను. పిల్లలకైతే పాలు వేడి చేసేసి పక్కన పెట్టేశాను. రైస్ కూడా ఉడికిపోయిందనమాట. ఇంక ఇప్పుడైతే ఫైనల్గా బంగాళదుంప కర్రీ అయితే చేసేస్తున్నాను పిల్లలకి, ఆలుగడ్డ కూర. ఎక్కువగా మేము ఇటు ఆంధ్రాలో ఉంటాం కాబట్టి నాకు ఆంధ్ర మాట అలవాటు అయిపోయింది అనమాట, బంగాళదుంప బంగాళదుంప అని. కానీ చాలామంది దీన్ని ఆలుగడ్డ అనే పిలుస్తారు కదా, నాకు బంగాళదుంప అనడం అలవాటు అయిపోయింది. నేను బంగాళదుంప అంటే మా ఊళ్ళు నవ్వుతారనమాట, ఏంటా బంగాళదుంప అంటుంది బంగాళాఖాతం లాగా అని చెప్పేసి నవ్వేసుకుంటారండి నేను మాట్లాడే మాటలు కొన్నిటికి కొన్ని పదాలని మా వాళ్ళైతే. ఎందుకంటే ఆంధ్ర లాంగ్వేజ్కి తెలంగాణ లాంగ్వేజ్కి చాలా తేడా ఉందన్నమాట. మేము ఇక్కడ తెలంగాణ నుంచి ఆంధ్రాకి వచ్చేసి అటు ఇటుగా టెన్ ఇయర్స్ అవుతుంది. టెన్ ఇయర్స్ నుంచి కూడా నా మాటలు మాట తీరు కొంచెం అంతా మారిపోయిందనమాట. ఇంకా మా వాళ్ళు ఎప్పుడైనా మా పుట్టింటికి వెళ్తే అమ్మ వాళ్ళు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ నవ్వుతూ ఉంటారనమాట, ఏంటి ఇలా మాట్లాడుతున్నావు ఏంటి అంటారు. ఇప్పుడు డబ్బాలో చూపించాను కదా, అవి ఎండుమిర్చి అనమాట. ఎండుమిర్చి అవన్నీ సరుకులు అయితే నిండుకున్నాయి. ఇంకా నెల సరుకులన్నీ తీసుకొచ్చేయాలి. ఇంకా కర్రీ కూడా చూసారు కదా రెడీ అయిపోతుంది. సామాన్ అంతా సర్దేసుకున్నాను అనమాట. నైట్ గిన్నెలన్నీ కడిగేస్తానండి ఒక్కొక్క రోజు. మార్నింగ్ టైం ఉండదు కుదరదు అనుకున్న రోజు ఇంకా గిన్నెలన్నీ అలాగే సెల్ఫ్లలో సర్దేసి పక్కన పెట్టేసుకొని ఇంకా పిల్లలకైతే ఇప్పుడు వంట చేసేస్తున్నాను అనమాట. మార్నింగ్ లేచి ఇంటి ముందు ఇలాగా చల్లేసి చక్కగా గడపని అలంకరించుకొని పూ బొట్లు పెట్టేశాను అనమాట. తర్వాత ఇంటి ముందు ముగ్గు కూడా వేసేసుకున్నాను. ఇంకా ఇలా ఉంది వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. ఇది వర్షాకాలం కదా, చల్లగా ఉంది. అందుకని మ్యాట్ కూడా ఎప్పుడూ ఇంటి ముందుది కిందికనే వేసి ఉంచుతున్నాం అనమాట. ఇంకా పైకి దాన్ని ఎప్పుడు కట్టట్లేదు, ఎందుకంటే ఎప్పుడు వర్షం పడుతుంది ఏంటనేది కూడా అర్థం కావట్లేదు ఇలా డోర్ వేసి ఉంచుతుంటే. ఇంకా ఈ డోర్ కూడా మా కేతన్ బాబు పొద్దాక కిందికి వెళ్తూ ఉన్నాడు అని చెప్పేసి ఎనీ టైం కిందికి వెళ్తూ ఉంటాడు, అందుకని చెప్పేసి ఇంకా ఇంటి ముందు అలాగా డోర్ పెట్టేస్తానమాట. డోర్ వేసేసి పై గడి వేసేసి ఉంచేస్తాను. ఇంకా సామాన్ అయితే ఇదిగోండి ఎక్కడే అక్కడే ఉండిపోయాయి, ఇంకా సదరాలి, చాలా ఉన్నాయి సర్దాల్సినవి. ఊరు నుంచి వచ్చాం కదా, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. కాకపోతే నాకు ఓపిక లేక ఇంకా నేను చేసుకోవట్లేదు. ఇంకా కూరగాయలు అయితే ఇవి తీసుకొచ్చారు మా వారు నిన్న, గోరుచిక్కుడుకాయలు, బీన్స్, అలాగే కాకరకాయలు తీసుకొచ్చారు. ఇంక ఇటు సైడ్ కూడా ఉన్నాయన్నమాట పచ్చిమిర్చి, తర్వాత ఉల్లిగడ్డలు, వెల్లుల్లిపాయలు అవన్నీ తీసుకొచ్చారు. ఇంకా టైం లేదని చెప్పేసి కొంచెం ఇక్కడ వీడియో అయితే తీసానమాట, కూరగాయలని ఫ్రెష్గా ఉన్నాయని చెప్పేసి. ఇంకా ఈరోజు మార్నింగ్ టిఫిన్ వచ్చేసి అయితే పోపా అంటారు కదా, పోహ.
పెరుగు రైస్ పోహా వేసాను అనమాట. చాలా చాలా బాగుంటుంది. మరి మీ అందరికీ ఇది తెలుసుంటే ప్లీజ్ తెలుసు అని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, లేకపోతే లేదని పెట్టండి. మా ఫేవరెట్ అనమాట ఇది. మేము ఆంధ్రాకి వచ్చాక నేర్చుకున్న రెసిపీ అనమాట ఇది. చాలా చాలా ఇష్టం అనమాట మా పిల్లలకి, నాకు, మా వారికి బాగా ఇష్టం అండి. ఇలా వారంలో కనీసం ఫోర్ టైమ్ చేసి పెట్టినా మా పిల్లలు తినేస్తారు, నేను తినేస్తా, మా వారు తినేస్తారు అనమాట. అంత బాగుంటుంది. నైట్ మనం అన్నం వండుకుంటాం కదా, వేడివేడిగా అన్నం వండుకున్న దాన్ని కొంచెం అంత తీసేసి ఒక గిన్నెలో నైటే పెరుగు కలిపేసి పక్కన పెట్టించుకోవాలి. మార్నింగ్ లేచిన తర్వాత పోపు దినుసులు అన్నీ వేసేసి చక్కగా పోపు వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మన పూర్వీకుల కాలం నాటి నుంచే ఉంది రెసిపీ అనేది. ఇంకా పిల్లల బాక్సులు అన్నీ క్లీన్ చేసేసాను. తర్వాత బాటిల్లో వాటర్ అయితే ఫుల్గా నింపేసాను పిల్లలకి, చెరొక బాటిల్ అనమాట పిల్లలిద్దరికీ కూడా. ఇంకా మా ఇంట్లో అయితే ఈరోజు రక్త సంబంధం సినిమా చూస్తున్నారనమాట మా పిల్లలు, నేను, మా వారు. ఎన్నో సంవత్సరాలైందనమాట పాత సినిమాలు చూసి చూసి. కానీ పాత రోజులే వేరు కదా, వెనకటి కాలం రోజులు చాలా బాగుండే. ఇప్పుడు అంతా ఏంటో ట్రెండ్ మొత్తం మారిపోయింది, అసలు జనాలు మారిపోయారు, మొత్తం అసలు మారిపోయింది టోటల్గా. అప్పటి రోజులే వేరండి. మళ్ళీ అప్పటి రోజులు వస్తే బాగుండు అనుకుంటా నేనైతే ఒక్కోసారి.
ఎంతైనా పాత రోజులే వేరు కదండి. మరి మీలో ఎంతమందికి రక్త సంబంధం సినిమా గుర్తుంది లేదు అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. రామారావు గారి సినిమా అనమాట ఇది. ఇందులో హీరోయిన్ క్యారెక్టర్ సావిత్రి గారు భలే బాగుంటారు ఈ సినిమాలో. నాకైతే పాతకాలంలో యాక్టర్గా చేసిన వాళ్ళలో రామారావు గారను అలాగే సావిత్రి గారు అంటే చాలా ఇష్టం అనమాట నాకైతే. అప్పట్లో చిన్నప్పుడు వీళ్ళ సినిమాలు ఎక్కువగా చూసేదాన్ని నేను కూడా, మా అమ్మమ్మ వాళ్ళతో పాటు కూర్చొని. చాలా బాగుండేవి అసలు. మళ్ళీ అలాంటి రోజులు ఎప్పుడు వస్తాయో అనిపిస్తుంది ఒక్కోసారి. ఎంతైనా పాత రోజులే వేరు, చాలా బాగుండేవి. మరి మీకు నాలాగే అనిపిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో ఒక్కసారి తెలియచేయండి. ఇంకా అలాగే వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకు కూడా మంచి టిప్స్ అయితే నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీరందరూ కూడా ఒక్కసారి ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. అలాగే వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు పొట్ట చుట్టూ ఉన్నటువంటి కొవ్వు కూడా కరిగిపోతుంది అనమాట. రెండింటికి ఈ కషాయం అనేది యూజ్ అవుతుంది. ఒక్కసారి చూడండి. ఒక మంచి గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ తీసేసుకొని స్టవ్ పైన పెడేసి అందులో ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు వేసేసుకోవాలి. ఇలాగ వేసిన తర్వాత ఆ వాటర్ని బాగా మరగనివ్వండి. బాగా మరగనివ్వాలన్నమాట. ఒక ఇరవై నిమిషాల పాటు మరగనిచ్చుకోవాలి. మనం పోసిన గ్లాస్ వాటర్ గ్లాస్ ఉండొద్దు, మళ్ళీ మనం వడపోస్తే గ్లాసుకి సగం అవ్వాలి. అంటే అంత బాగా మరగనివ్వాలన్నమాట ఈ వాటర్ని. మనకి వాటర్ ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ అనేది వస్తుంది వాటరు. అలాగే జీలకర్ర ధనియాల్లో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ కూడా మనకు ఆ వాటర్లోకి ఫామ్ అయిపోతాయి అన్నమాట.
ఇలాగ మీరు ప్రతిరోజు ఉదయం ఒక్క గ్లాస్ కషాయం తీసుకున్నారనుకోండి, నెల రోజుల్లో మీరు వెయిట్ లాస్ అవుతారు. అలాగే మీ పొట్ట చుట్టూ ఉన్నటువంటి కొవ్వు కూడా కరిగిపోతుంది. దీనికి గ్యారంటీ నేను నేను ఆల్రెడీ దీన్ని యూస్ చేశాను కాబట్టి మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. మంచి చిట్కా. ఇప్పుడు ఇలాగ మరిగించుకున్న వాటర్ని మనము పక్కన పెడేసుకొని కొంచెం చల్లారిన తర్వాత టీ గంటతోని ఇలాగ వడపోసుకోవాలి. వడకట్టుకున్న తర్వాత ఇది వేడివేడిగా తాగొద్దండి, గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగాలి. ఇంకోటి ఏంటంటే ఇది కొంచెం లైట్గా చేదుగా ఉంటుంది. మీకు చేదు తాగడం ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు ఇందులో కొంచెం అంటే కొంచెం బెల్లాన్ని ఇలా తురిమి వేసేసుకోండి. మనకి పంచదార కంటే కూడా బెల్లం చాలా మంచిదండి. బెల్లంలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. మనకి ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి కూడా బెల్లం ఎంతో తోడ్పడుతుంది. ఆరోగ్యాన్ని కాపాడగలిగే శక్తి బెల్లానికి ఉంటుంది, పంచదారలో అంత శక్తి అయితే ఉండదు. సో అందుకనే మీరు బెల్లాన్ని కూడా యూజ్ చేయండి. బెల్లం కూడా చాలా చాలా మంచిది. ఇంకా బెల్లం వేసుకున్న తర్వాత ఇలాగ స్పూన్తో ఒక్కసారి కలిసేంత వరకు కూడా కలుపుకోవాలన్నమాట. ఇలాగ మీరు ప్రతిరోజు ఒక గ్లాస్ చొప్పున ఈ కషాయాన్ని తాగినట్లయితే మీ పొట్ట చుట్టూ ఉన్నటువంటి కొవ్వు కరిగిపోతుంది. నెల రోజుల్లో వెయిట్ లాస్ కూడా అవుతారు. చాలా మంచి చిట్కా ఈరోజు మీ అందరితో నేను షేర్ చేసుకుంటున్నాను కదా ఫ్రెండ్స్. మరి మీ అందరికీ ఈ చిట్కా నచ్చితే ఫాలో అవ్వండి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి ఇది మంచి ఔషధం, మంచి కషాయం కూడా. ఇంకా పిల్లలని స్కూల్కి పంపించాలి కదా, పిల్లల్ని స్కూల్కి పంపించేసి అయితే వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేశానండి. చూశారు కదా, గిన్నెలు వేసుకునేటటువంటి బుట్ట మొత్తం నిండిపోయింది. మా ఇంట్లో అయితే ఒక్కొక్క రోజు రెండు ఇళ్ళల్లో ఉండాల్సిన గిన్నెలు ఎన్ని ఉంటాయి కలిపితే అన్ని గిన్నెలు ఉంటాయండి. కడగడానికి ఓన్లీ క్లీనింగ్ చేయడానికే అన్ని గిన్నెలు అయిపోయాయి అన్నమాట. ఇంకా ఈరోజు వీడియో లాగ్ వచ్చేసి ఇదనమాట. మరి మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియచేయండి.
Thank you అండి. చూసారు కదండి, ఈరోజు వీడియో వచ్చేసి ఇదనమాట. మరి మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే chellichethivantalu ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching video.